Hi, welcome to UTV. క్రియేటర్లను కాపాడాలని ఆమ్ ఆద్మీ పార్టీ MP Raghav Chadha రాజ్యసభలో గురువారం జీరో అవర్లో ముఖ్యమైన అంశాన్ని లేవనెత్తారు. భారతదేశంలో 1957లో అమల్లోకి వచ్చిన కాపీరైట్ చట్టం ఇప్పుడు డిజిటల్ యుగానికి సరిపోవడం లేదని, దాన్ని సవరించాల్సిన అవసరం ఉందని ఆయన డిమాండ్ చేశారు. youtube, ఇన్స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫామ్లపై కంటెంట్ క్రియేటర్లు తమ ఆదాయ వనరుగా మార్చుకున్నారని, కానీ ప్రస్తుత కాపీరైట్ నిబంధనల వల్ల వారు ఎదుర్కొంటున్న సమస్యలు తీవ్రంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. 2-3 సెకండ్ల వీడియో లేదా మ్యూజిక్ క్లిప్ ఉపయోగించినందుకు ఫెయిర్ యూజ్ రక్షణ లేకుండా కాపీరైట్ స్ట్రైక్ వచ్చి ఏళ్ల తరబడి చేసిన కృషి క్షణాల్లోనే నాశనమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే కాపీరైట్ చట్టంలో సవరణలు చేసి డిజిటల్ కంటెంట్ క్రియేటర్లను రక్షించాలని Raghav Chadha ప్రభుత్వాన్ని కోరారు. చిన్న మొత్తంలో కంటెంట్ ఉపయోగించినా వెంటనే వీడియో తొలగించే విధానాన్ని మార్చి సరైన నియమాలు, ప్రక్రియలు రూపొందించాలని ఆయన సూచించారు. ఈ మార్పులు జరిగితే డిజిటల్ సృజనాత్మకతకు కొత్త ఊపిరి పోస్తాయని Raghav Chadha అభిప్రాయపడ్డారు.